ఇప్పుడైతే ఎక్కువగా ఈ ప్రిన్సెస్ కట్ని అయితే చాలా ఇష్టపడుతున్నారండి. అంటే ఎందుకంటే ప్రతి ఒక్కరు, అంటే అమ్మాయిలే కాదు, ప్రతి ఒక్కరు princess కటింగ్ బ్లౌజ్ వేసాక చాలా బాగుంది అంటున్నారు. అంటే మామూలుది అయితే ఇంకా చాలా వరకు నాకున్న కస్టమర్లు అయితే చాలా వరకే ప్రిన్సెస్ కటింగే వాడుతున్నారు. మరి నాకైతే అంత ఇంగ్లీష్ రాదు కనుక princess cut అంటాను. చూడండి, మరి ఏమైనా తప్పు ఉంటే సారీ. అయితే ఇంకా ఇది ఎలా కట్ చేయాలో ఏటనేది మీరైతే ప్రాసెస్ అయితే చూసేయండి. అయితే ఇంకా ఈ స్కేల్కి అయితే అబ్బా నిన్న ఎంత బాగా రిజల్ట్ వచ్చిందో, కానీ చాలా బాగుందండి ఈ స్కేల్ అయితే. ఎస్ఎస్ స్కేల్ అయితే ప్రతి ఒక్కరు కొనుక్కోవాల్సిందే. నాకైతే నిన్న భలే అనిపించింది. చాలా వరకు సబ్స్క్రైబర్లు కూడా అలానే పెరిగారు. Thank you అండి. అయితే మరి చూసిద్దామా? అయితే బ్యాక్ పార్ట్ యాజ్ టీజ్గా తీసేయాలండి ఏటికైనా, ఏ బ్లౌజ్కైనా. అయితే ఇది కొత్త వారికి అయితే ఈ princess cut అనేది చాలా వరకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు అసలు మిషన్ ఉంటే చాలండి, ఈ princess cut అనేది చాలా సింపుల్గా అయితే కుట్టివచ్చు. అదే మామూలుగా అనుకోండి, సేపులు పెట్టి అలా కుట్టాలంటే సేప్ బెల్ట్లు ఉండాలి, చాలా ప్రాసెస్ అండి. అందులో సేపులు రాలేదు, చాలా ఉంటుంది. ఈ ప్రిన్సెస్ కట్కి అయితే అలా ఏమీ ఉండదండి, చాలా సింపుల్గానే ఉంటుంది. కాకపోతే మనకు తెలియాలంటే అయితే మరి తెలుసుకుందామా? అయితే చూడండి, నేనైతే ఎవరికైనా మినిమం 14 అయితే పొడవు పెడతానండి. ఎందుకంటే అమ్మాయిలు ఏమంటారంటే నా కొలతల ప్రకారమే వాళ్ళు కుట్టిమంటారు. చాలా వరకు అయితే బ్లౌజ్ ఇచ్చిందే తక్కువ. కానీ ఏదైనా సరే వాళ్ళ నడుము కొలతతో అయితే మనం బ్లౌజ్ అయితే కట్ చేసి వచ్చండి. ఇది 31, 32 ఇంచుల వరకు అయితే ఇది కరెక్ట్గా సరిపోద్దండి. అంటే ఏదైనా సరే 30 నుండి పైన ఉన్న వాళ్ళకి ఏదైనా సరే ఈ కొలతలు అనేవి సరిపోద్ది. మరి బ్యాక్ పార్ట్ వస్తే మనకు ఫ్రంట్ పార్ట్ అయితే చాలా సింపుల్ అండి. అయితే ఎందుకంటే మరి ఆల్రెడీ అయితే బ్యాక్ కూడా మీకు చెప్పేస్తున్నా చూడండి. ఇలా బ్లౌజ్ పెట్టుకొని ఇలా తీసుకున్నారంటే షోల్డర్ అయితే 32 ఉన్న వాళ్ళకి పైన షోల్డర్ అయితే ఎంత తీసుకుంటారంటే 5 అయితే తీసుకోండి, సరిపోద్ది. ఇంకా తీసుకున్నాక కింద శంకు డౌన్ కూడా 5.5 తీసుకుంటే మ్యాక్సిమం సరిపోద్దండి. అయితే ఇది చూసారు, ఈ రౌండ్ స్కేల్ కూడా నాకు చాలా బాగా అయితే ఉపయోగపడుతుందండి. రౌండ్ తీయడం కష్టమైన వాళ్ళకైతే ఈ రౌండ్ స్కేల్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే ఇలా అంటే ఇక్కడ బాగా కనిపించట్లేదు, ఎందుకంటే ఇది సాయంత్రం అయిపోయింది. ఇంకో బ్లౌజ్ కూడా మీకైతే ఇంకోసారి అయితే మీకు కొలత తీసి అయితే ఇస్తాను. అయితే ప్రిన్స్ కట్ అదే కుట్టేటప్పుడు అయితే ఎక్కువగా ఏం చేస్తున్నారంటే మా ఊరు అమ్మాయిలు అయితే ఫ్రంట్ హుక్స్లు అయితే పెట్టిమంటున్నారు. అయితే ఫ్రంట్ హుక్స్లు పెడితే ప్రిన్స్ కట్ అయితే అంత లుక్ ఉండట్లేదు, కానీ అదే బ్యాక్ హుక్స్లు పెడితే చాలా మంచిగా అయితే ఉంటుందండి. అయితే మరి మీకు బ్యాక్ పార్ట్ వస్తే ఫ్రంట్ తీయడం simple అన్నాను కదా, మరి బ్యాక్ అయితే నేను తీసా. ఈ బ్యాక్ని పెట్టి అయితే మనం ఫ్రంట్ని అయితే కట్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఫోల్డింగ్ అనేది మన వైపే ఉండాలి, అది ఏది కట్ చేయండి మన వైపే ఉంచుకోండి. అయితే ఇప్పుడు మీకు ఫ్రంట్ కట్ అయితే చూసేయండి. సింపుల్గా సేమ్ ఇది ఎలా ఉందో అలాగే యాజ్ టీజ్గా అయితే మీరు ఇంకా మార్కింగ్ అయితే చేసుకోండి. మార్కింగ్ చేసుకున్నాక ఇక్కడ ఏం మారుతుందంటే ఫ్రంట్ అయితే రౌండ్ చూడండి, ఫ్రంట్ రౌండ్ అవి మాత్రమే మనం చూసుకోవాలండి. ఎందుకంటే ఫ్రంట్ కొందరు చాలా డీప్గా దించండి అని చెప్తారు, లేదంటే ఏదైనా సరే వాళ్ళని అడిగేసి దించడం అనేది మనకు బెస్ట్ ఆప్షన్ అని అయితే నేను చెప్తానండి. ఎందుకంటే కొందరు బ్యాక్ బాగా రౌండ్ కావాలంటారు డీప్గా, కొందరు అస్సలు ఆ రౌండ్ అనేదే వద్దు అంటారు. ఏదైనా వాళ్ళని అడిగేసి మనము చేసుకోవడం అనేది చాలా మంచి పద్ధతి అండి. నేనైతే అలానే చెప్తాను. అయితే ఇది ఎలాగుందో బ్యాక్ యాజ్ టీజ్గా అలా తీసేసాక చూడండి, మళ్ళీ కూడా కొలత వేసుకోండి. ఇది 5 ఉండాలి షోల్డరు, ఇక్కడ నుండి అయితే మనకు 2 రావాలండి మార్కింగు. కింద డౌన్ అయితే వీళ్ళు 6 మాత్రమే పెట్టమన్నారు, ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ డౌన్ వద్దు అని చెప్పారు. అయితే 6 అయితే పెట్టేసా. పెట్టేశాక ఇక్కడ ప్రిన్సెస్ కట్లో ఏమేమి ఉంటాయంటే దీనికన్నా చూసారా ఇక్కడ రౌండ్ స్కేల్ అయితే మళ్ళీ ఉపయోగించానండి. ఫ్రంట్ అయితే రౌండ్ వచ్చిద్ది రావాలని కొంచెం జస్ట్ అనమాట రౌండ్ అయితే తీసా. అయితే అది కటింగ్లో ఇంకా నీట్గా మనం అయితే చేసుకోవచ్చండి. కటింగ్లో అయితే చూస్తున్నారా ఇంకా అయిపోయింది. ఇంకా చముక్ కూడా ఒకసారి టేప్తో అయితే కొలతేసియండి, ఎందుకంటే కరెక్ట్గా ఉండాలి కనుక. అయితే బ్యాక్ మీద ఈ ఫ్రంట్ అనేది ఒక హాఫ్ ఇంచి అయితే సెమ్క్లో అయితే కొంచెం వీటికి దించుకోవాలి. అయితే ఇంకా ఇది ప్రిన్సెస్ కట్లో ఏమవుద్ది అంటే మనకి మామూలు కట్లో అయితే 3 అంటే వాళ్ళు ఊక్స్లు పట్టి నుండి 3 వరకు అయితే తీసుకుంటాం ఎవరికైనా. ఇంకా సన్నంగా ఉన్నారనుకో వాళ్ళకైతే 2 అయితే తీసుకుంటామండి. అయితే ఇంకా ఇక్కడ పైనుండి 10.5 అంటే సన్నంగా ఉన్న వాళ్ళకి 10.5 పెట్టండి, లేదు అంటే 11 పెట్టండి. అయితే ఈ కింద చెప్పాను కదా సేమ్ యాజ్ టీజ్ తీసుకున్నామని, వీళ్ళకైతే ఒక హాఫ్ ఇంచ్ కింద అయితే దించండి. కింద దించామంటే ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా ఉంటుందండి. కొంచెం లావుగా చెస్ట్ పెద్దగా ఉన్న వాళ్ళకైతే 1 ఇంచు దించాలి. అదే లేదు బాగానే ఉన్నారంటే మాత్రం ఇది ఈ రౌండ్ స్కేల్ అయితే బాగా నాకైతే చెప్తున్నాను కదా, ప్రతి దీనికి రౌండ్ స్కేల్ అయితే బాగానే ఉపయోగపడుతుంది. ఇక్కడ షేప్ ఎంత నీట్గా వస్తే మన ఫ్రంట్ కూడా ఫిట్టింగ్ అయితే అంతే నీట్గా ఉంటుందండి. చూసారా, మరి రౌండ్ నేను ఈ స్కేల్తోనే తీసుకున్నా. ఇక్కడ నేను చెప్పాను కదా 3. అయితే ఇవన్నీ తీసేటప్పుడు ఈ చివర ఆ బ్లౌజ్ లాగే పెట్టాం కదా, అయితే ఇది ఏం చేస్తామంటే కొంచెం పెంచుకోవాలండి. ఎందుకంటే ఇదంతా ఎంత ఉన్నది ఏటి అనేది ఇప్పుడు నేను చూసారా చెక్ చేస్తున్నాను. ఇది అయితే నాకు 5 వచ్చింది. ఇక్కడ కూడా మనం 5 ఉంచి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలండి. 5 దగ్గర మార్కింగ్ చేసుకున్నాక అక్కడి నుండి అయితే కొంచెం క్రాస్గా అయితే మళ్ళీ ఆ గీతలు అయితే కలిపేయాలండి. అయితే కలిపిన తర్వాత ఇక్కడ చూసారా, ఈ షేప్ దగ్గర నేను ఎన్ని ఇంచీలు తీసుకున్నాను, 2.5 తీసుకున్నాను. ఆ 2.5లో హాఫ్ ఎంత ఉందో అది కూడా మనం చెక్ చేసి అక్కడైతే మనం గీసుకోవాలండి. అయితే కొంచెం ఎగస్ట్రా అయితే తీసుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ మనం పెట్టేటప్పుడు టైట్ అవ్వకుండా ఉండడానికి. ఈ 1.5 అయితే నేను తీసుకున్నా. చూసారా, సెమ్క్ డౌన్ కూడా మరి కొంచెం ఇచ్చేస్తా. ఇంక అంతేనండి, ప్రిన్సెస్ కటింగ్ అయితే చాలా simple అండి. మరి నేనైతే కొంచెం ఎందుకంటే నాకు తొందర తొందరగా ఉండడంతో, అంటే నాకు ఇంటికాడ కొంచెం పని చేయాల్సి వస్తుంది, గబా గబా కట్ చేశాను. ఇంకా మీకు ఏమైనా అర్థం అవ్వకపోతే మన ఛానల్ని మీరైతే ఒక కామెంట్ అయితే చేయండి, అర్థం అవ్వలేదని మీకు ఇంకా ఎంతకన్నా క్లియర్గా అయితే చెప్తానండి. ప్రజెంట్ అయితే ఇది ప్రిన్సెస్ కటింగు. అయితే కుట్టడం కూడా మీకైతే ఎలా ఏటి అనేది ఈ ఇంకొక వీడియోలో అయితే మీకు షేర్ చేస్తానండి. మరి మన ఛానల్, మన వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అయితే చూస్తున్నారు కదా, ఇదండి princess కటింగ్. ఇప్పుడు అమ్మాయిలందరూ ఆనందించి మెచ్చిన కటింగ్ ఏది అంటే అదే మన ప్రిన్సెస్ కటింగ్ అండి. అది ప్రిన్సెస్ కటింగ్ అని 10 సార్లు అంటున్నానని మరి నాకు అంతే వచ్చు ఇంగ్లీష్ అయితే, ఇంతకన్నా అయితే రాదు. అంతేనండి, బాయ్ బాయ్.